Hey guys, how are you? Hope you all are doing great. So నేను మీ Usha Kiran, welcome to my channel travel with Usha Kiran. So ఇప్పుడు మనమైతే వర్కాల స్టేషన్ నుండి thiruvananthapuram వచ్చేసాం అనమాట, త్రివేంద్రం సెంట్రల్ రైల్వే స్టేషన్. ఎందుకంటే Anantha Padmanabha Swamy temple visit చేయడానికి ఇదిగో ఈ ట్రైన్ ఎక్కేసి వచ్చామన్నమాట. Just per person ten rupees తీసుకున్నారు. ఎప్పటి నుండో Anantha Padmanabha Swamy temple చూడాలి అని అని అనుకున్నాము, బట్ అది ఇప్పటికయ్యింది. సో ఈ Kerala సిరీస్లో లాస్ట్ డే అనమాట. సో ఏదున్నా సరే ఇవాళ thiruvananthapuram మొత్తం ఈ రోజే చూడాలి, ఎందుకంటే నైట్ ఫ్లైట్కి మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కాబట్టి. సో ఇప్పుడు thiruvananthapuram temple ఎట్లా ఉండబోతుంది అండ్ లోకల్ విజిటింగ్ ప్లేసెస్ ఏంటి అన్ని వ్లాగ్లో చూపిస్తాను, వచ్చేయండి.
జస్ట్ మనకైతే వన్ అవర్ టైం పట్టింది అక్కడ వర్కల నుండి thiruvananthapuram రావడానికి. అండ్ మనకి ప్లేసెస్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ట్రైన్స్ ఉన్నాయన్నమాట. హైదరాబాద్ నుండి డైరెక్ట్ ట్రైన్ ఉంది, Sabari express, six forty rupees. టెంపుల్కి వెస్ట్ గేట్ దగ్గర పక్కనే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు రూమ్ అయితే దొరికింది. బేరమాడితే ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చారు. ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్లో దర్శనం జరిగే టైమింగ్స్ అయితే ఇదిగో ఇచ్చాను చూడండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమింగ్స్ అయ్యే. ఈ టైమ్స్లో వెళ్తేనే మనకి దర్శనం అయితే దొరుకుతుంది, లేదంటే వెయిట్ చేయాల్సి వస్తుంది లైన్లో. టెంపుల్ అయితే రైల్వే స్టేషన్ నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మాకు ఆటో వాడు పెద్ద స్కామ్ చేశాడు. లాస్ట్లో వీడియో ఎండ్ వరకు చూడండి, అదేంటో మీకే అర్థమవుతుంది. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే అద్దరిపోయింది. మేమైతే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి, ఇదిగో నేనైతే శారీ వేసుకున్నాను, మా వాడైతే పని చేసుకున్నాడు. టెంపుల్ లోపలికి ట్రెడిషనల్ వేర్ లేకపోతే అలౌ చేయరు అనమాట. నేనైతే ఈ శారీ ఫైవ్ హండ్రెడ్ కొనుక్కున్నాను. అండ్ ప్రిన్స్ ఆ పంచ పైన కండువా ఫైవ్ హండ్రెడ్కి అయ్యింది. మనకి ఫిఫ్టీ రూపీస్ నుండి ఆ పంచలు అవి దొరుకుతాయి. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు కొనుక్కోండి. మేము వెళ్ళిన టైంకి అయితే ఏదో వర్క్ జరుగుతుందని చెప్పేసి దర్శనం అవ్వలేదన్నమాట. ఇంక ఈవినింగే ఉంది అంటే మేము మెయిన్ గేట్ దగ్గరకు వచ్చి మేము వీడియోస్ ఫొటోస్ చూసుకొని ఇంకా మార్నింగ్ వెళ్ళిపోయామన్నమాట అక్కడ నుండి. టెంపుల్ లోపలికైతే smart watches, phones strictly not allowed అనమాట. సో బయట క్లాక్ రూమ్లో ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. థౌజండ్ రూపీస్కి మొత్తం thiruvananthapuramలో ఉన్న ప్లేసెస్ చూపించడానికి ఆటో మాట్లాడుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ నవగ్రహ టెంపుల్ చూపించారు. మార్నింగ్ లెవెన్కే క్లోజ్ ఉంది. సో మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారనమాట ఇక్కడ thiruvananthapuramలో టెంపుల్స్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి అజ్మల్ శివ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందన్నమాట పద్మనాభ టెంపుల్ నుండి. ఎంట్రీ ఫీజు వచ్చేసి పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ ఉంది. మేము టెంపుల్ క్లోజ్ ఉన్నా సరే మేము టైం లేదు కదా, జస్ట్ ఆ స్టాచ్యూ విజిట్ చేయడం కోసం అనేసి వచ్చామన్నమాట. లోపలికైతే ఇది ఎంట్రీ ఉంటుంది ఎనీ టైం. ఈ గంగాధరేశ్వర స్టాచ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ పద్దెనిమిది మీటర్ల ఎత్తు అండ్ Keralaలోనే అతి పొడవైన స్టాచ్యూ ఇదే అన్నమాట.
సో ఇప్పుడు మన నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే శంకల మహేశ్వర దేవాలయం అన్నమాట. చూడండి, ఇక్కడ పెద్ద శివలింగం ఉంటుంది. సో ఈ టెంపుల్ మొత్తం చూపిస్తాను అండ్ టెంపుల్ విశిష్టత ఏంటో చూపిస్తాను రండి.
టెంపుల్ బయట అయితే మొత్తం ప్రాంగణం ఇలా ఉంది చూడండి. టెంపుల్ పక్కన శివలింగం ఉంది కదా, పెద్ద శివలింగము, దాన్ని ఆనుకొని హనుమంతుడు ఉన్నాడు. ఆ టెంపుల్ లోపల నుండి వెళ్తే ఆ శివలింగం కింద ఏదైతే ఉందో ఆ ఎంట్రీకి వెళ్తాం, అక్కడ పూజలు జరుగుతాయి అన్నమాట. ఇది కూడా మార్నింగ్ లెవెన్కి క్లోజ్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి ఓపెన్. ఇది గుడి లోపల ప్రాంగణం అన్నమాట. చూడండి ఎలా ఉందో. బయట అయితే శివలింగం ఏదైతే ఉందో అక్కడ దాంట్లో నుంచి వాటర్ అయితే కారుతున్నాయి కొంచెం కొంచెం. మరి ఇది ఆర్టిఫిషియల్గా అలా పెట్టారా, లేదంటే ఏమన్నా లీకేజ్ ఉందా, లేదంటే కావాలని అలా పెట్టారో నాకైతే ఐడియా లేదు. మీకు ఏమన్నా ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా లోపల అయితే లిటిల్ బిట్ షాపింగ్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్లూమ్స్ అమ్ముతున్నారు అండ్ దేవుడి విగ్రహాలు అవి కూడా అమ్ముతున్నారు అనమాట. ఇదిగో లోపల చిన్న లింగం కింద నుండి ఒక చిన్న గుహలా ఉంది, అదిగో అక్కడ. సో ఇక్కడ ఈ అభిషేకంవి చెంబులు ఇవి అమ్ముతున్నారనమాట. ఇవి జస్ట్ అభిషేకానికి అవి తీసుకొని లోపలికి వెళ్ళి శివుడికి అభిషేకం అది చేయొచ్చు అనమాట. బట్ ఇది మార్నింగ్ లెవెన్కే క్లోజ్, ఈవినింగ్ ఫైవ్కి మళ్ళీ ఓపెన్. నెక్స్ట్ ఈ రెండు ప్లేస్లే మనకి దూరంగా ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాక్ వచ్చేస్తున్నాము. సో వచ్చే దారిలో మనకి ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఉంది. ఇది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇదే అండి లైట్ హౌస్. ఎంట్రీ ఫీజు వచ్చేసి ట్వంటీ రూపీస్ పర్ పర్సన్. మనకైతే లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, జస్ట్ కింద ఎక్కితే పైన దిగిపోతామన్నమాట. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత టాప్ ఎండ్ వరకు అయితే లిఫ్ట్ లేదు. అక్కడ నుండి కొంచెం మెట్లు ఒక టూ ఫ్లోర్స్ చిన్నగా ఇలా పైకి ఎక్కాలన్నమాట. ఒక్క పర్సన్ మాత్రమే ఒక్కసారి ఎక్కగలము, ఎందుకంటే చాలా నేరోగా ఉంది ప్లేస్. ఇదిగో ఈ అమ్మాయి దిగుతుంది చూడండి, చాలా జాగ్రత్తగా ఎక్కి దిగాలి. సో ఇంకా పైకి వచ్చేస్తే వ్యూ చూడండి, అద్దరిపోయింది లొకేషన్ అయితే. చూడండి పైనుండి ఫ్రెష్ ఎయిర్ అయితే తగులుతుంది మనకి, చల్లదనంగా స్వచ్ఛందంగా ఉంది గాలి. మొత్తం Kerala కనబడుతుంది. అదిగో అక్కడ కనిపించేదంతా కూడా మనకి కోవలం బీచ్ అన్నమాట. లైట్ హౌస్కి బ్యాక్ సైడ్ ఈ లొకేషన్ ఉందన్నమాట. ఇందాక చూపించింది మీకు ఫ్రంట్ సైడ్ లొకేషన్, ఇదంతా సైడ్స్ బ్యాక్ సైడ్. ఇది చూడండి, ఇది మళ్ళీ ఫ్రంట్ సైడ్ అన్నమాట. thiruvananthapuram వస్తే ఖచ్చితంగా ఈ లైట్ హౌస్ అయితే విజిట్ చేయండి, ఆరెల్స్ బ్యూటిఫుల్ వ్యూని అయితే మిస్ అయిపోతారు. దూరం నుండి అదైతే తాజ్ మహల్లా ఉంది. ఆ పక్కన బ్లూ బ్లూ కలర్లో కడుతున్నారు కదా, అది కొత్త పోర్ట్ అంట. అండ్ ఇక్కడైతే నిజంగా వ్యూస్ మ్యాడ్ మ్యాడ్ అయిపోయామన్నమాట. ఇందాక లైట్ హౌస్ నుండి పై నుండి చూపించాను కదా, అదే బీచ్ కోవలం బీచ్. కాకపోతే దీనికి ఎంట్రీ ఇంకో సైడ్ నుండి ఉందన్నమాట. జస్ట్ ఇలా లోపలికి వెళ్ళాము. ఇక్కడ లోపలికి దిగి ఆడుకోవడానికి అయితే ఏం లేదు ఇటు సైడ్, జస్ట్ అది కట్టేశారు కాబట్టి గ్రిల్స్ తాడులాగా. సో జస్ట్ మనం చూసి వచ్చేయడానికి మాత్రమే. వ్యూ అయితే అద్దరిపోయింది నిజంగా. ఆ బీచ్ శబ్దం వింటుంటే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది కదా బీచ్ వ్యూస్ అయితే. ఇంకా కొంచెం ఎదరికి అలా నడుచుకొని వెళ్తే సరదాగా షాపింగ్స్ కూడా ఉన్నాయి. వెళ్ళే వాళ్ళు ఉంటే కొంచెం టైం స్పెండ్ చేయండి ఈవినింగ్ టైం అట్లా.
అక్కడ నుండి వెళ్ళే దారిలో Kerala హ్యాండ్లూమ్స్ దగ్గరికి తీసుకొచ్చాడు ఆటో ఆయన. ఇది ఫేమస్ అని చెప్పాడు. సో ఇక్కడ చేత్తో ఈ ముసలామె మగ్గం నేస్తుందన్నమాట. చూడండి లైవ్లో నేస్తుంది. బట్ నాకు అనిపించింది ఏంటంటే కస్టమర్స్ ఉన్నంతసేపు ఇలా నేస్తున్నారు, తర్వాత లేనప్పుడు ఆపేస్తున్నారు, ఏదో షోకి ఇలా చేస్తున్నారు ఏమో అన్నట్టు అనిపించింది. ఎందుకంటే మేము ఉన్నంతసేపు అలాగే కస్టమర్స్ రానంతసేపు ఆమె ఆపేసింది. బట్ ఇక్కడ ఈమె ఒక్కొక్కటి నేసినవి మాత్రమే లోపల అమ్ముతున్నారు అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే Kerala మొత్తం ఇవే పంచులు ఇవే శారీస్ అమ్ముతున్నారనమాట. చాలా తక్కువకు దొరుకుతాయి, మీరు బేరం ఆడినంత తక్కువకి ఇస్తారనమాట. బట్ ఈవిడ నిజంగా ఈ పంచ అయితే నేస్తుంది ఇక్కడ. అలాగని మళ్ళీ చెప్తున్నా, లోపల ఉండే ప్రోడక్ట్స్ అన్ని ఈవిడ నేసినవి అక్కడ అమ్మట్లేదు, అది గుర్తుపెట్టుకోండి మైండ్లో. ఇంక ఈవినింగ్ ఫోర్ కల్లా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మాకు ఈవినింగ్ కదా మనకి ఈ దర్శనం ఉంది, ఎందుకంటే పొద్దున్న అవ్వలేదు. సో వచ్చి లైన్లో నుంచున్నాము. ఓన్లీ బయట వ్యూసే చూపించగలను, ఎందుకంటే లోపలికి ఫోన్ అస్సలు అలవ్ లేదు. లోపలైతే మూడు గదులు ఉన్నాయి. మూడు గదుల్లో విష్ణుమూర్తి కాళ్ళు ఒకవైపు, మధ్య భాగం ఒకవైపు, తల ఒకవైపు, ఒక అలా ఒక్కొక్క గదిలోంచి కనిపించింది అనమాట. చెయ్యి మాత్రం బంగారు చెయ్యి ఉంది. ఆ లోపల గర్భగుడిలో లైట్లు ఉండవంట కదా, బట్ విగ్రహం ఆయన నల్లగా ఉంటారు కాబట్టి ఆ విగ్రహం సరిగ్గా కనిపించలేదు. బట్ చేయ బంగారాన్ని వేసింది కానీ ఆయనకున్న నగలు కానీ చాలా బాగా అద్భుతంగా కనిపించినాయి. గూస్ బంప్స్ అనిపించినాయి అనమాట ఆ టైంలో. టెంపుల్ కింద మనకు ఆరు గదులు ఉంటాయంట, అవి వాటి దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. టెంపుల్ లోపల ఫైవ్ హండ్రెడ్ ఇస్తే సెపరేట్ విఐపి లైన్ ఇస్తారనమాట. మేమైతే రెండు గంటలు వెయిట్ చేసాము. ఆ విఐపి దానికైతే మనకి అంత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. టెంపుల్ మెయిన్ గేట్ నుండి బయటకు వస్తే ఇక్కడ వినాయక విగ్రహం కూడా ఉంది. టెంపుల్ బాగుంది. టెంపుల్ మెయిన్ గేట్ లోంచి మీరు బయటకు వచ్చేస్తే బ్యాక్ సైడ్ మొత్తం షాపింగే. ఇక్కడ Kerala ట్రెడిషనల్ సారీస్ కానీ పంచలు కానీ ఇవన్నీ చాలా తక్కువకు దొరుకుతాయి, కొనుక్కోండి కావాలంటే. రూమ్ నుండి ఎయిర్పోర్ట్కి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట ఆటో అయినా. ఇది న్యూ ఎయిర్పోర్ట్, లోపల అయితే లాంజ్ లేదు, జస్ట్ బయట ఏమన్నా తినేసి రండి, లేదంటే లోపల చాలా కాస్ట్లు ఉన్నాయి అన్ని కూడా. thiruvananthapuram నుండి హైదరాబాద్ రావడానికి మేము జస్ట్ ఫోర్ డేస్ ముందే బుక్ చేసుకున్నాం. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది పర్ పర్సన్.
సో ఇప్పుడైతే మనం thiruvananthapuram airport వచ్చేసాము. ఇక్కడ రెండు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఒకటి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉంది. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా రండి. అండ్ రెండు రన్వే ఒకటే, కాకపోతే కొంచెం అటు కొంచెం ఇటు అంతే. సో ఇక్కడ ఫైనల్గా మన Kerala సిరీస్ మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాము. ఒక్క వాయనాడ్ ఒక్కటే మిస్ చేసాం, ఎందుకంటే అక్కడ భారీగా వరదలు ఉన్నాయి, డ్యామేజ్ అయిందని అన్నారు కదా. సో కొంచెం రిపేరింగ్కి టైం పట్టొచ్చు. మీరు thiruvananthapuram వస్తే ఇక్కడ జరిగే ఒక పెద్ద స్కామ్ గురించి చెప్తాను, సో జాగ్రత్తగా వినండి. అదేంటంటే మనము రైల్వే స్టేషన్ దగ్గర కానీ ఎయిర్పోర్ట్ దగ్గర కానీ దిగిపోయాక బయటకు వస్తాం కదా, అక్కడ మొదలవుతుంది అనమాట మన స్కామ్. సో లైవ్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. మార్నింగ్ అయితే నేను వర్కాల నుండి thiruvananthapuram ట్రైన్ దిగాము. దిగ్గానే ఆటో ఆయన వచ్చాడు. సో ముప్పై రూపాయలకి just one kilo two kilometres డిస్టెన్స్లో thiruvananthapuram temple ఉంది, Anantha Padmanabha temple స్టేషన్ నుండి. అక్కడ దింపేస్తాను, మీకు రూమ్ కూడా తక్కువలో ఇప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళిండు. అయితే కట్ చేస్తే రూమ్ థౌజండ్ రూపీస్, అందులో వాడికి త్రీ హండ్రెడ్ కమిషన్ అంట. అయితే మమ్మల్ని అన్నీ తిప్పడానికి పన్నెండు వందలు మాత్రమే అడిగాడు. మొత్తం అన్నీ
తిప్పి మళ్ళీ నైట్ మొత్తం ఎయిర్పోర్ట్లో కూడా డ్రాప్ చేస్తానని చెప్పాడు. నేను ఓకే కదా తక్కువే అనుకున్నాను, ఎందుకంటే పొద్దున్నుండి రాత్రి వరకు మనతో ఉండడం అంటే చిన్న మాట కాదు. తర్వాత అయితే బ్యాక్ వాటర్స్కి వెళ్దాం బ్యాక్ వాటర్స్కి వెళ్దాం అని ఫోర్స్ చేస్తున్నాడు. మేము ఆల్రెడీ కొచ్చిలో చేసాం, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను. చెప్పగానే ఒక ఫైవ్ మినిట్స్లో అర్జెంట్ కాల్ వచ్చింది, మా వైఫ్కి బాగాలేదు అది ఇది అని చెప్పి మీరు వేరే ఆటో చూసుకోండి అని చెప్పి దిగిపోయాడు, వెళ్ళిపోయాడు అనమాట. అయితే వెళ్ళే ముందు మీ మీతో ఇప్పటికీ వన్ అవర్ ఉన్నాను నేను. సో జస్ట్ అంటే రైల్వే స్టేషన్ నుండి హోటల్కి డ్రాప్ చేసి మళ్ళీ అక్కడ మేము ఒక్క అరగంట జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి కింద మళ్ళీ మమ్మల్ని పిక్ చేసుకొని thiruvananthapuram పద్మనాభ టెంపుల్కి తీసుకెళ్ళాడు. దానికి వన్ అవర్కి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు. సర్లే పోనీ ఎమర్జెన్సీ అనుకుంటున్నాం కదా అన్నాడు కదా అనేసి ఫోన్లేని ఇచ్చి పంపించాను. అయితే తర్వాత ఈవినింగ్ ఎయిర్పోర్ట్కి వచ్చే దారిలో మా ఇంకో ఇంకో ఆటో డ్రైవర్ చెప్తున్నాడు ఏంటంటే, ఆ బ్యాక్ వాటర్స్కి వెళ్ళే దాంట్లో రెండు వేల ఐదు వందలు చెప్తారు అక్కడ, కానీ అందులో పదిహేను వందల నుండి పదిహేడు వందలు ఎగ్జాక్ట్గా ఈ ఆటో వాళ్ళ కమిషన్ ఉంటుంది, ఓన్లీ ఎనిమిది వందల రూపాయలు బ్యాక్వర్డ్ వాటర్కి తీసుకుంటారు అని చెప్తున్నాడు. అప్పుడు షాక్ అయ్యాం. అంటే వాడు పొద్దున్న పన్నెండు వందలు అడిగాడు అదొకటి, అది కాక బ్యాక్ వాటర్స్లో వచ్చే పదిహేడు వందలు ఒకటి, అది కాక రూమ్లో వచ్చే త్రీ హండ్రెడ్ ఒకటి, మొత్తానికి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేలు స్కామ్ చేద్దామని ట్రై చేశాడు. సో ఇది తిరువనంతపూర్లో జరిగే చాలా పెద్ద స్కామ్ అనమాట. సో బ్యాక్ వాటర్స్కి వెళ్ళకండి, వేస్ట్. వెళ్ళినా డైరెక్ట్ వెళ్ళిపోండి. Only just eight hundred rupees నుండి థౌజండ్ ఛార్జ్ చేస్తారు. బట్ రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు అస్సలు కాదు. సో బోల్తా పడకండి, జాగ్రత్తగా చూసుకోండి. అండ్ రూమ్స్ కూడా మీరు డైరెక్ట్ మేక్ my ట్రిప్లో వాటిల్లో ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళండి, లేదంటే ఇలా వీళ్ళకే కమిషన్స్ ఎక్కువైపోతున్నాయి. So please take care. తర్వాత ఇంకొక ఆటో మాట్లాడుకున్నాము, just seven hundred rupees pay చేశాను అంతే మొత్తం తిప్పడానికి. బ్యాక్ వాటర్స్ అయితే వద్దని చెప్పేశాను. ఓన్లీ రిమైనింగ్ థింగ్స్ ఇప్పుడు మీకు వీడియోలో ఏమైతే చూపించానో అవి తీసుకెళ్ళడానికి ఏడు వందలకు మాట్లాడుకున్నాను. అయితే చంకల్ మహేశ్వర టెంపుల్ కొంచెం లాంగ్ ఉంది కాబట్టి ఇంకొక పన్నెండు కిలోమీటర్లు Azhimala temple Shiva temple నుండి, సో ఎక్స్ట్రా ఇంకో త్రీ హండ్రెడ్ ఇస్తానని చెప్పా. సో టోటల్ థౌజండ్ ఇచ్చి మొత్తం ఈ ఈ బ్లాగ్లో చూపించిన ప్లేసెస్ అన్నీ తిరిగాను. సో మీరు మాట్లాడుకుంటే ఇంకా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి రావచ్చు ఇవన్నీ కూడా. సో చూసుకొని వెళ్ళండి, ఓకేనా? Please take care. So guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.